హలో, హాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ నల్లపోచమ్మ టెంపుల్లో, నల్లపోచమ్మ టెంపుల్ ఆర్మూర్లో జరుగుతున్నటువంటి ఇదండి.
అంతే మరి.
ఇదే ఫ్రెండ్స్, నల్లపోచమ్మ టెంపుల్లో జరుగుతున్నటువంటి ఆర్మూర్లో నల్లపోచమ్మ టెంపుల్. ఇక్కడనండి నల్లపోచమ్మ టెంపుల్ ఆర్మూర్. ఇదండి ఆర్మూర్లో నల్లపోచమ్మ టెంపుల్. ఇక్కడ చాలా భక్తులు వచ్చి వారి కోరికలు నెరవేర్చుకోవడం జరుగుతుంది. మరియు అదేవిధంగా భక్తులందరికీ కొంగు బంగారంగా అమ్మవారు అన్ని కోరికలు నెరవేర్చడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా భక్తులు ఉన్నా కూడా ఈ పోచమ్మ దగ్గర వెంట్రుకలు కానీ, ఖుషి పండుగలు కానీ చాలా చేస్తారు. కాబట్టి నల్లపోచమ్మ చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఈ దేవస్థానం ఆర్మూర్లో ఉందండి. ఇక్కడ పోచమ్మ మందిర్ చూశారు కదా, ఇక్కడ ఇదే మందిర్ పైకప్పు లేకుండా ఆర్మూర్ని ఎంతో మంది పండుగలు చేయడం జరుగుతుంది. మిగతా భక్తులు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నల్లపోచమ్మ మందిర్ దర్శించుకొని మీ మొక్కుల్ని నెరవేర్చుకోండి. మొక్కిన మొక్కులని తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరన్నా మొక్కాలనుకుంటే ఆర్మూర్లో నల్లపోచమ్మ టెంపుల్కి వచ్చేయండి. ఇక్కడ మేకలతోటి అన్ని పండుగలు చేస్తారు. చాలా పెద్దగా గ్రాండ్గా ఉంటుంది. అందరూ ఫ్రెండ్స్, మీరంతా ఎవరైతే చూడలేదో వారు వచ్చి అమ్మవారిని మొక్కి దర్శించుకొని మీ మొక్కులు నెరవేర్చుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సిగ్నల్ పై కొట్టి ఛానల్ని ఫాలో కండి. Mudhiraj porukeka అనే ఛానల్ని లైక్ చేయండి. Bye friends.